వైసీపీ పాలనలో రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు ధాన్యం డబ్బులు సకాలంలో వేస్తున్నామన్నారు. శ్రీకాకుళం కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో అరసవల్లి సూర్యనారాయణ స్వామి రథసప్తమి వేడుకల ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. రథసప్తమి వేడుకలను 3 రోజుల పండుగగా చేయాలని నిర్ణయించామని అచ్చెన్న తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లాలో రోడ్ల నిర్మాణానికి 270 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశామన్నారు. ప్రశాంతంగా ఉన్న శ్రీకాకుళం జిల్లాలో హత్య రాజకీయాలకు తెరలేపుతున్నారని మంత్రి మండిపడ్డారు.
5 సంవత్సరాలు అక్రమంగా ఎన్ని ఇబ్బందులు పెట్టారు, అక్రమంగా ఎన్ని కేసులు పెట్టారు, అక్రమంగా ఎన్నేసి రోజులు జైల్లో పెట్టారు మీరు చూశారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇటువంటి సాంప్రదాయం శ్రీకాకుళం జిల్లాలో ఎప్పుడూ లేదు. సుపారీలను తెచ్చి డబ్బులు ఇచ్చి మనుషులను చంపించడం అనేది మళ్ళీ పలాసలో అటువంటి ఘటన మనం వెలుగు చూశాం. పోలీసులను కూడా అభినందించాలి. ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడారు, అయినా సరే సరిపోదు. దొంగలు దొరికారు, దొరికిన వాళ్ళే దొంగలు కాదు, దొంగతనం చేయించిన వాళ్ళు కూడా దొంగలే. దీని వెనక ఎవరున్నారు? అందుకే నేను డీజీఐజీ గారికి, డీజీపీ గారికి, ఎస్పీ గారికి చెప్పాను, బాగా చేసి దొంగలు పట్టుకున్నారు, కానీ దీని వెనక ఎవరున్నారు, దీనికి కారణం ఎవరు, దీనికి కర్మ కర్త క్రియ ఎవరు, అది కూడా బయటికి లాగి రేపు మళ్ళీ భవిష్యత్తులో ఎవరైనా ఇటువంటి ప్రయత్నం చేయాలంటే భయపడాలి. అంటే ప్రిలిమినరీగా కొంతమందిని అరెస్ట్ చేశారు, ఇంకా ఎంక్వైరీ కంటిన్యూ అవుతుంది. తప్పనిసరిగా ఎంత పెద్దవాడైనా తప్పు చేస్తే వాడు చట్టం నుంచి తప్పించుకోలేడు, శిక్ష అనుభవిస్తాడు.